100 రకాల పంటలు పండించేటువంటి జిల్లా కృష్ణా, గుంటూరు. ఈ రెండు జిల్లాలు రైతులు గిట్టుబాటు ధర లేక బాధపడుతున్న సమయంలో, అప్పులు పాలై కుటుంబం రోడ్డు మీద పడే సమయంలో ఆ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి 20,000 రూపాయలు కూడా ఫస్ట్ ఇయర్ ఇవ్వలేదు. రెండో సంవత్సరం కూడా 3 విడతలు, అది కూడా మేము 13,500 13,500 ఇచ్చామని చెబుతున్నాడు. ఆయన ఇచ్చేటువంటి 20,000కి మళ్ళీ 3 గడువులు, ఒక సంవత్సరం ఎగవేత. వీటితో పాటు ఈరోజు పంట వేసుకొని ఆ పంట బాగా పెరుగుదలకు కావాల్సినటువంటి ఎరువుల కొరత గుంటూరులో ఉందని చెప్పి ఈరోజు కలెక్టర్ గారికి మా వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం పిలుపు మేరకు, మా గుంటూరు జిల్లా ఉన్నటువంటి రైతుల అభ్యర్థన మేరకు మేము ఈరోజు ఇక్కడికి వచ్చాం. రాంబాబు గారి నాయకత్వంలో మేము ఈరోజు కలెక్టర్ గారికి ఒక అభ్యర్థన ఇచ్చాం. అమ్మా, ఈ టైంలో కావాల్సినటువంటి డిమాండ్ ఏంటి, సప్లై ఏంటి అనేది నేను 2 రోజుల్లో ప్రత్యుత్తరాలతో చెప్తున్నాం. మాకైతే మటుకు గ్రామాల నుంచి అందుతున్న సమీకరణ ప్రకారం చాలా యూరియా కొరత ఉందనేటువంటి భావన అయితే మాకు రైతుల దగ్గర నుంచి వ్యక్తమవుతూ ఉంది. దాని ఇన్ టైంలో సప్లై చేసి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మళ్ళీ ఆ యొక్క యూరియాని కూడా ఏ రకమైనటువంటి సబ్సిడీ మీద రేట్ల మీద ఇస్తారు, ఎలా ఇస్తారు, మండలానికి ఇస్తారా? మేము ఆర్బీకే ద్వారా ఒక రైతులకు భరోసా కేంద్రం ద్వారా అడగక ముందే స్టాకులు పెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఈరోజు అడిగినా కూడా గుంటూరు గోడౌన్స్కి చేరుకోని ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. సో రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే ప్రజలకు 5 సంవత్సరాలు ఓటేసేటువంటి హక్కు మాత్రమే ఉంది. 6 నెలలకు మళ్ళీ వీళ్ళని దించి ఓటేయాల్సి వస్తే అసలు వాళ్ళకి ఒక్క సీటు కూడా ఇచ్చే పరిస్థితి లేదు ఈ ప్రభుత్వం. కానీ 5 సంవత్సరాలు ఓపిక పెట్టేటువంటి ప్రజలు ఉన్నారా, లేకపోతే అన్ని సమస్యల మీద తిరుగుబాటు చేసే ప్రజలు ఉన్నారనేటువంటి ఆంధ్రప్రదేశ్లో ఈ రైతులు కనుక యూరియా ఇవ్వకుండా, మద్దతు ధర ఇవ్వకుండా, పొగాకు రైతుల గురించి జగన్మోహన్ గారు వస్తుంటే ఆపుతారు, మిర్చి రైతుల గురించి వస్తుంటే రైతులను ఆపుతారు, అరెస్ట్ చేస్తారు. మేము గుంటూరు మార్కెట్ యార్డ్కి వెళ్తే మమ్మల్ని మా మీద కేసు పెట్టారు. అది ఏంటి నేరం? అది అసలు పోలీసులకైనా కేసు రిజిస్టర్ చేసే ముందు అసలు ఏమన్నా చట్టం తెలిసినటువంటి వాళ్ళు రిజిస్టర్ చేశారా? రైతు బాధల్లో ఉంటే మరి ఈరోజు కలెక్టర్ గారికి ఇంతమంది వచ్చారు, ఇంతమంది గుమ్మిగూడారని వీళ్ళ మీద అరెస్ట్ చేస్తారా? అదొక గ్రీవియన్స్. మేము ఒక గ్రీవియన్స్లోకి వెళ్ళాము. మిర్చి రైతులు కష్టాలను తెలుసుకుందామని చెప్పి మేము వెళ్ళాము మార్కెట్ యార్డ్కి, మా మీద కేసు రిజిస్టర్ చేశారు. నేను గుంటూరు ఎస్పీని అడుగుతున్నాను, ఈరోజు ఇంత ప్రజలంతా కష్టాల్లో ఉండి ఈరోజు కలెక్టర్ దగ్గరికి వచ్చారు, గుంపు కూడారు, వాళ్ళ అభ్యర్థుల మేరకు అంతమంది అధికారులను పిలిపించారు, మా అభ్యర్థుల మేరకు పిలవరా ఏంటి? సమాజంలో ఉన్నటువంటి వాళ్ళ మేము సెకండరీ సిటిజనమా? మేము ద్వితీయ శ్రేణి పౌరులమా? ఎవరన్నా బంగ్లాదేశ్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు వచ్చి భారతదేశంలో ఉంటే వాళ్ళు ద్వితీయ శ్రేణి పౌరులు. మేము పుట్టింది పెరిగింది, మా పార్టీ పుట్టింది పెరిగింది బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం. ఆ గ్రీవియన్స్ మేము ఇంకా నయం ఈరోజు మా పోలీసు ఆఫీస్కి వచ్చి అరెస్ట్ అయిపోయారు మమ్మల్ని. ఎవరైనా రైతుల గురించి, యూరియా గురించి రైతు సంఘాలు కానీ ఏదైనా కానీ ఒక గ్రీవెన్స్ ఇచ్చారా? ఎందుకంటే వాళ్ళంతా వ్యక్తిగతం అయిపోయింది. సమాజం కోసం పోరాడే వాళ్ళు ఎవరు లేరు. Demanding the collector immediately place before us what is the demand, what is the stock and what is the meanwhile వచ్చేటువంటి సప్లై ఎంత, ఏ రకమైన రేటుకి ఇస్తున్నారు, ఆర్బీలకి ఎప్పుడు పంపిస్తారు, మండల వైజ్ యూనిట్ తీసుకున్నారా, జిల్లా వైజ్ యూనిట్ తీసుకున్నారా అనేటువంటి ఒక ప్రత్యుత్తరాన్ని మా అధ్యక్షుల వారికి లెటర్ రాయమన్నాం. 2 రోజుల్లో రాస్తామని చెప్పి నాగలక్ష్మి గారు, కలెక్టర్ గారు మాకు హామీ ఇచ్చారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. ఎప్పుడూ లేనంత దౌర్భాగ్యమైన పరిస్థితి వాళ్ళ రైతు ఎదుర్కొంటున్నాడు. ముఖ్యంగా మీరు చూశారు, ఏ పంటకి కూడా గిట్టుబాటు ధర లేదు. ఏ పంట అయినా తీసుకోండి, మిర్చి, పసుపు, పొగాకు, మామిడి, ఏ పత్తి, ఏ పంటకు తీసుకున్నా గిట్టుబాటు ధర కల్పించటంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. విఫలమైపోవటంతో పాటు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాలలో రైతుల్ని పరామర్శించటం కోసం వెళ్తున్నప్పుడు చాలా దుర్మార్గమైన పద్ధతుల్లో ప్రభుత్వం పనిచేస్తుంది, పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా కింద 13,500 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తూ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఆ రైతు భరోసాని తీసేసి ఏమన్నాడు, అన్నదాత సుఖీభవ.
రైతు సుఖీభవ,
పేరు బ్రహ్మాండంగా మార్చాడు, పేర్లు మాత్రం బ్రహ్మాండంగా మారుస్తాడు. అన్నదాత సుఖీభవ అన్నాడు. అన్నదాత సుఖీభవ మొదటి సంవత్సరం ఎగ్గొట్టాడు. ఇదేనా అన్నదాత సుఖీభవ?
అన్నదాత సుఖీభవ.
20,000 రూపాయలు ఇస్తానని నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 20,000 ఇవ్వాలిగా, ఎందుకు ఎగ్గొట్టావు? పేరు బ్రహ్మాండంగా మార్చావు. 20,000 ఎగ్గొట్టి మొన్న వేస్తానంటున్నాడు 5,000, మళ్ళీ 7,000 ఏదో ఇన్స్టాల్మెంట్గా వేస్తానంటున్నాడు. ఒక సంవత్సరం ఎగ్గొట్టినందుకు చంద్రబాబు నువ్వు మోసగాడివి, చంద్రబాబు నువ్వు 420వి అని అంటే తప్పేంటి? అంతేకాదు, మీరు చూసా అమ్మ ఒడి పేరు మార్చాడు, తల్లికి వందనం పేర్లు మాత్రం బ్రహ్మాండంగా మార్చాడు. ఏమయ్యా తల్లికి వందనం, అమ్మ ఒడి 10 సంవత్సరం ఇచ్చాంగా, తల్లికి వందనం మొదటి సంవత్సరం ఎందుకు ఎగ్గొట్టేశా? 15,000 రూపాయలు ఇద్దరు పిల్లలకి, ముగ్గురు పిల్లలకి, నలుగురు పిల్లలకి, ఎంతమంది అంటే అంతమందికి ఇస్తాన్నావుగా, ఎందుకు ఎగ్గొట్టావు? ఎగ్గొట్టావు అంటే మోసగాడివా కాదా అని అడుగుతా ఉన్నావు. పేర్లు మాత్రం బ్రహ్మాండంగా మార్చావు, పథకాలు మాత్రం మొదటి సంవత్సరం ఎగ్గొట్టేశావు. ఎగ్గొట్టేసి ప్రజలకు అన్యాయం చేసినటువంటి నువ్వు ఇవాళ రైతుల గురించి మనం మాట్లాడుతున్నాడు. అన్నదాత సుఖీభవ రిలీజ్ చేసేటప్పుడు నేను ఎంతకాలం ఏదో తప్పు కొద్ది పొరపాటు కూడా మాట్లాడాను, నేను ఎంతకాలం ఉన్నంత కాలం రైతులకు భరోసా నేను అన్నాడు. నువ్వు ఉంటేనే నాశనం అయ్యా, నీ కాలు పెడితేనే పంటలకు గిట్టుబాటు ధర రాదు, నీ కాలు పెడితేనే పంటలు సరిగా పండవు, నీ కాలు పెడితేనే ఎరువులు సక్రమంగా అందవు. ఇవాళ పరిస్థితి ఏంటండి? ఇవాళ రాష్ట్రంలో రైతాంగం ఎరువులు వేసే సమయం వచ్చింది, వర్షాలు పడ్డాయి, పంటలకు విత్తుకున్నారు, ఎరువులు వేయాల్సిన పరిస్థితి ఉంది, యూరియా వాడకం చేయాలా, అందుతున్న యూరియా లైన్లో నిలబడుతున్నారు. ఎండలో మండు టెండలో లైన్లో నిలబడి దొరక్క ఆవేదన చెందుతున్నటువంటి రైతాంగాన్ని చూసినప్పుడు సిగ్గు లేదా నీకు అని అడుగుతా ఉన్నా.
తొలి అడుగు కార్యక్రమంలో ప్రజలు తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వాన్ని హారతులు పడుతుంటే మీరేమో ఏమీ లేదన్నట్టుగా చెబుతున్నారు. అది ఎట్లా ప్రజలు?
ఎందుకు ఆర్తలు పడుతున్నాయి? ఫ్రీ బస్ ఇచ్చారని ఆర్తలు పడుతున్నారా?
నాకు 2 ఫోటోలు చూపించబోయా, వాళ్ళు ఆర్త పెట్టిన 2 ఫోటోలు చూపించు నాకు.
ఆగా అప్పుడు చూపించు కాదు, ఎందుకు అట్ట కాదు, అట్ట కాదు, అట్ట కాదు. ఆయన ఏమంటాడంటే తొలి అడుగు సుపరిపాలన ఉందని ప్రజలందరూ హారతులు పడుతున్నారు అని తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు. పాపం ఆయన మాట కాదు.
అది
ఎందుకు హారతులు పడుతున్నారు అబ్బాయి? ఏ నిరుద్యోగ భృతి 3000 ఇచ్చినందుకు హారతులు పడుతున్నారా? లేడీస్ అంతా ఫ్రీ బస్ ఎక్కి తిరుగుతున్నందుకు హారతులు పడుతున్నారా? లేకపోతే గ్యాస్ బండలు 3 3 ఇచ్చినందుకు హారతులు పడుతున్నారా?
6
లేకపోతే అదేలే 3 3 లేకపోతే ఆగా, లేకపోతే అన్నదాత సుఖీభవ 20,000 మొదటి సంవత్సరం ఎగ్గొట్టినందుకు ఇస్తున్నారా?
2 సంవత్సరాలు అవుతుంది.
లేకపోతే ఆడబిడ్డ నిధి అని 15,000 చూసారు? ఒకసారి మీరు కొట్టి చూడండి. అక్కలారా చెల్లెళ్ళారా డైరెక్ట్గా మీ అకౌంట్లోకే 15,000 గుద్దండి సైకిల్ మీద అన్నారు, గుద్దారు. ఇప్పుడు గుద్దుతున్నాడు 15,000. ఏమయ్యా ఎందుకు హారతలు పడుతున్నారు? ఆంధ్రాని అమ్మమంటానిక? ఆంధ్ర అసలు 15,000 చొప్పున ప్రతి ఆడబిడ్డకి 15,000 ఇవ్వాలంటే ఆంధ్ర నమ్మేయాలన్నాడే మహానుభావుడు. ఆంధ్ర నమ్మేస్తారా? మన సింగపూర్ ఎందుకు వెళ్ళా అబ్బాయి? ఆంధ్ర నమ్మడానికి వెళ్ళాడేమో అనుకోండి ఒకసారి.
పెట్టుబడులు
ఏమయ్యా పెట్టుబడి పెట్టాను కాదు, ఆంధ్ర నమ్మి ఆడబిడ్డ నీది ఇద్దామని వెళ్ళాడేమో నాకు అనుమానంగా ఉంది.
పెట్టడానికంటే.
ఆంధ్రానే అమ్మాలంటున్నారు. ఇచ్చిన పథకాలు బుద్ధి జ్ఞానం సిగ్గు లేనటువంటి ప్రభుత్వం ఇది. ఇచ్చేటప్పుడేమో వాగ్దానాలు ఇచ్చారు, చేసేటప్పుడేమో ఆంధ్ర నమ్మాలంటారు. హెరిటేజ్ నమ్మమనండి ఎవడు కదన్నాడు? బుద్ధి జ్ఞానం ఉందా చంద్రబాబు నాయుడు గారు? నీకు 16-14 సంవత్సరాలు అనుభవం అంటున్నావు, 73 సంవత్సరాల వయసు అంటున్నావు, నాకు విజనరీ అంటున్నావు. ఏం విజనరీ? నువ్వు అమ్మ ఒడి ఇస్తానని ఎగ్గొట్టం విజనరీనా? లేకపోతే ఆడబిడ్డ నిధి ఇవ్వడానికి ఆంధ్ర నమ్మటం నీ విజనా అని అడుగుతా ఉన్నా. చెప్పు సమాధానం. చెప్పడు, సై సై ఉండడు. అన్ని అబద్ధాలు మోసాలతో నిండినటువంటి ప్రభుత్వం ఇది. చంద్రబాబు నాయుడు గారి పాలనలో, కూటమి ప్రభుత్వంలో రైతు అన్యాయం అయిపోతున్నాడు.